గారు, ఇప్పుడు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా సౌమ్యుడు, ఇప్పుడు ఎటువంటి వివాదాలు లేని వ్యక్తి, ఒక సీనియర్ రామచంద్రరావుని ఎంపిక చేశారు. అయితే అంతకుముందు ప్రచారం జరిగింది, ఈటెల రాజేందర్కి ఇవ్వచ్చు, ఈటెల రాజేందర్ వర్సెస్ రామచంద్రరావు అనేది ఉంది. చివరికి రామచంద్రరావు గారిని ఎంపిక చేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్, మీకు ఏమనిపిస్తుంది, మీ విశ్లేషణ ఏంటి?
ఈటెల గారు మంచివాడండి. ఆయన ఉద్యమంలో ఒకతో ఒకరోజు ఆయన ఉద్యమంలో మాట్లాడతా పంజాగుట్ట వెళ్ళి పాకిస్తాన్ వెళ్ళి మన సైన్యులు యుద్ధం చేసినట్టు ధ్వంసం చేశారు అన్న మాటకి నేను వెంటనే కేఆర్ అమోస్ గారికి మాట్లాడి ఏంటి ఇలా మాట్లాడుతున్నాను, నన్ను లైన్లో పెట్టి ఈటెల గారితో మాట్లాడారు వేరే ఫోన్లో. లేదు నేను చేసింది కరెక్ట్ కాదు. ఆ రోజుల్లో అంత ప్యాషన్ అంత ఎమోషన్లో కూడా ఆయన సవరించుకున్న వ్యక్తి, because is basically from P D S U, వామపక్ష భావజాల నుంచి వాళ్ళు ఆయన ఆయన మిస్సెస్ వచ్చారు. అలాగే బిఫోర్ రాజకీయాలు రాకముందే ఆయన సంపన్నుడు గారి poultry farms is very well off అండి ఆయన. సరే అది కానీ ఆయన పోరాటం తెలిసిన వ్యక్తి. కానీ ఇక్కడ బీజేపీలో మాత్రం అదే రామచంద్రరావు గారు ఉన్నారండి. రామచంద్రరావు గారు the peak of the మూమెంట్లో ఆయన తెలంగాణ కావాలని ఉన్నా సరే ఒక్క మాట కూడా అనుచిత పద్యాలను ఎవరి మీద మాట్లాడలేదు. Such a wonderful gentleman he is. Though though I may I I may differ అండి, I may differ with him in certain definitely. కానీ ఒక సహృదయతో కూడిన వ్యక్తిత్వం. అందుకనే వామపక్ష భావజాలంలో ఉన్న మా కొంత ఉన్న మాలాంటి వాళ్ళు కూడా నా ఒకనొక టైంలో నాగేశ్వరరావు గారు తెలంగాణ గురించి మాట్లాడినప్పుడు ఆయన మిగతా మాట్లాడచ్చు. ఆ టైంలో ఈయన ఎమ్మెల్సీగా నెగ్గితే బాగుంటుంది అనుకున్నాం. మీరు నమ్మలేరు నిజాలు కొంచెం చెప్తున్నానండి. Such wonderful gentlemen. But ఒక పార్టీకి నిన్న రాజాసింగ్ గారిది చూశారు, ఆయన చక్కగా తెలుగులో మాట్లాడతారు, అంతవరకు అప్రిషియేట్ చేస్తున్నానండి. సరే కొన్ని విధానాలు విభేదించిన ఆయన ఎప్పుడు నిత్య అసమర్థవాదిగా ఉంటారు. కిషన్ రెడ్డి గారి మీద ఆయన టార్గెట్ అనుకుంటా, సస్పెండ్ అయ్యారు, సస్పెండ్ సీటు మళ్ళీ తీసుకొచ్చారు.
గతంలో కూడా సస్పెండ్ అయ్యాడు పద్నాలుగు పద్నాలుగు నెలలు.
ఆ ప్రాంతంలో ఆయన బలహీన వర్గాలు చెందిన లోధి కులస్తులు, బట్ ఓకే. కానీ
అంటే ఒక పాపులర్ లీడర్ కాకుండా లాయల్గా, పార్టీకి లాయల్గా ఉండే వ్యక్తి, senior.
yes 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 last time two times ఏం జరిగిందంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పురంధేశ్వరి గారికి ఇచ్చారు. She not, ఆవిడ బీజేపీకి సంబంధం లేదు, తెలుగుదేశం పార్టీలో ఇన్హెరెంట్గా భావజాలంతో కూడి కాంగ్రెస్లో పది సంవత్సరాల మంత్రిగా చేసింది. కన్నా లక్ష్మీనారాయణ గారు బీజేపీని ఎన్ని తిట్లు తిట్టారో ఇంత పుస్తకం రాసుకోవచ్చు. అసలు బీజేపీలో ఆశ్చర్యపోయాను వచ్చినా కానీ అసలు బీజేపీ అనే పార్టీ ఈ దేశంలో రెండే రెండు సిద్ధాంతం వారు నేషనల్ గుర్తింపు పొందిన పార్టీలు ఉన్నాయి ఈరోజు. ఒకటి బీజేపీ, రెండో సిపిఎం. మిగతా ఎవరైనా అనుకోండి, నేను నా సిద్ధాంతం నేను నేను పెట్టుకుని చెప్తాను.
చంద్రబాబు కూడా తిట్టారు చివరికి అక్కడికి వెళ్ళారు.
అసలు ఎలాగైనా భయంకరంగా అలాంటి వాళ్ళు ఈ విధంగా నేను విచిత్రంగా ఉంది కొంచెం. ఇక ఇవాళ అది సవరించుకున్నట్టు అది సవరించుకున్నట్టు అది సవరించుకున్నట్లు ఇవాళ ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణ తెలంగాణ బండి సంజయ్ గారు అంటే బండి సంజయ్ గారు కోర్సు నుంచి ఉన్న కిషన్ రెడ్డి గారు ఏబీవీపీ నుంచి ఆయన స్టాల్వర్ట్ లీడర్.
ఈయన అలాంటి కేసు కాదు కదా రామచంద్రరావు గారు ఆ టైప్ కాదు. బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు అసలు మేము రేసులో లేము మా- మేము
లేదు కాదు కాదు నేను ఆలోచిస్తాను. బండి సంజయ్ గారు ఇంటర్వ్యూ కూడా చూశాను. కృష్ణరెడ్డి గారు మాట్లాడలేదు కానీ ఎవరి ఇష్టం అది మాట్లాడారు.
కిషన్ రెడ్డి గారు గతంలోనే అన్నారు. నేను
అదే కృష్ణరెడ్డి గారు అన్నారు, బండి సంజయ్ గారు నిన్న కూడా మాట్లాడారు. సరే ఏది జరిగినా అరవింద్ గారు మాట్లాడారు, రాజేంద్ర గారు మాట్లాడిన వరుసగా వీడియోస్ చూశానండి. బట్ ఎనీవే ఎవ్రీబడి వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటున్నారు. పార్టీకి నిబద్ధత ఉండే కష్టపడి పనిచేసే వాళ్ళు.
ఎందుకు ఈటెల్ని ఎందుకు వద్దనుకున్నారు అది చెప్పండి.
ఈటల గారు పీడిఎస్ నేపథ్యం అని చెప్పి కొంతమంది చెప్పుంటారు. బట్ ఆయన ఫేస్ చాలా సు సుపరిచితం, ప్రజ ప్రజలకే సుపరిచితం. ఎందుకంటే ఆయన మూమెంట్లో ఉన్నాడు కాబట్టి. రామచంద్రరావు గారు వెరీ జెంటిల్మెన్గా పేరు ఉంది, కానీ అగ్రెసివ్గా వెళ్ళే నాయకత్వంలో బండి సంజయ్ గారును ఈటల గారు ఉంటారు.
అంటే పార్టీ నిర్మాణాత్మకంగా దాన్ని ముందర తీసుకెళ్లాలనే ఉద్దేశంలో రామచంద్రరావు గారిని తీసుకెళ్లారా? అంటే కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరినీ కలుపుకుని సమన్వయంతో ముందుకు వెళ్తారు.
వాళ్ళు పార్టీ కోసం బీజేపీ సిద్ధాంతవాద పార్టీ అని చెప్పాను కదండి, అది బయటికి వెళ్ళకూడదు. వాళ్ళ అధికారంలోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కోర్ క్యాడర్కి విలువ ఇవ్వాలనే ఒక ఉద్దేశాన్ని మనం, ఎందుకంటే బండా దత్తాత్రేయ గారిని ఆ రోజు చాలా అవమానకరంగా తీశారు, కనీసం మోడీ గారిని కలిసే అవకాశం కూడా ఇవ్వలేదనే విషయం ఆయన ఒకటే చెప్పాడు పార్టీలో పెద్దలు, please keep it, party will take care of you.
తర్వాత గవర్నర్ చేశారు.
ఎక్కడో అలాంటి ఆయన ఇచ్చారంటే ఆ పార్టీ గుర్తింపు ఉంది కదండి. నల్లు ఇంద్రసేన రెడ్డి గారు ఎప్పుడూ షెడ్కి వెళ్ళిపోయినప్పుడు వాకింగ్ చేసుకుంటూ ఉండేవారు, మంచి వ్యక్తి నాకు తెలుసు. అలాంటి ఆయన్ని లైమ్ లైట్లో కేఆర్ బాబు గారు లైమ్ లైట్లో ఉన్నారు, రాగానే ఇచ్చి ఇచ్చిన మాట వాస్తవం. ఇంద్రసేన రెడ్డి గారిని తీసుకుని గుర్తించి వాళ్ళ గవర్నర్కి ఇచ్చారు. వాళ్ళు ముగ్గురు గవర్నర్ తెలుగు బిడ్డలు ఉంటున్నారు. You should appreciate B J P as far that that point is concern అండి.
బాబు
ఒక కోర్ అండ్ లాయల్ వ్యక్తులకి ఇవాళ రెండు రాష్ట్రాల్లో పెద్దపీట వేశారు. బట్ ఆయన ఫేస్ అంటే నేను నేను ఈటల గారు నాకు తెలుసు కాబట్టి నమ్మ ఎస్ ఈటల గారిని బేసిక్ బేసిక్గా ఆయన పీడిఎస్యు అంటే ఆ రోజు రెండు విషయాలు చెప్తాను.
అంటే ఈటెల్ని నమ్మట్లేదా బీజేపీ?
పీడిఎస్యు ఆర్ఎస్యు ఉస్మానియా యూనివర్సిటీ నేపథ్యం ఉన్న వాళ్ళు ఒకసారి గమనించుకోండి. అది మీరు జార్జ్ రెడ్డి ఏ వాళ్ళ ఎరుపు గురించి మాట్లాడే, ఎరుపు అంటే ఎవడికి రా భయం, నా తెలుగు నా తల్లి నెదుటి సింధూరం అని ఈ రాసేవారు.
నుదుట సింధూరం.
మీరు చూశారు కదా గొడవలు అది ఇది. ఆ టైంలో ఉస్మానియా యూనివర్సిటీలో అదర్ సైడ్ అదుకో అని ఆర్ఎస్యు పీడిఎస్యు ఉంటే దెబ్బలకు తట్టుకుని ఓయూలో ఏబీవీపీ జెండా ఎగరేసిన వ్యక్తి రామచంద్రరావు గారు. చాలామంది ఓయూ లీడర్ ఆయన,
అవును అవును,
మీకు అర్థమైంది కదా. రెండు ఏబీ ప్రెసిడెంట్ ఓయూలో ఫీర్స్ఫుల్గా మీరు అనుకున్న సామ మీరు ఏదో నెమ్మదిగా అనుకుంటున్నారేమో, ఆ రోజులు చాలా పీస్ఫుల్గా ఉండేవారంట ఆయన.
జీవి ప్రెసిడెంట్ చేశాడు అక్కడ. అవును.
అందువల్ల ఎంటైర్లీ డిఫరెంట్ ఇష్యూ అండి.
అంటే కాళేశ్వరం ఇష్యూ కూడా ఒకటి కారణం అయింది ఉండొచ్చా? ఎందుకంటే కాళేశ్వరం విషయంలో ఈటెల రాజేందర్ స్టాండ్, ఈటెల రాజేందర్ మాట్లాడడం చాలా
ఇండైరెక్ట్ అంటే కే కేసీఆర్ గారిని డైరెక్ట్గా అటాక్ చేయలేదనే విషయం. బట్ ఆయన కూడా ఆ రోజు ఆ రోజులు కూడా ఉన్నారు కదండి.
ఎందుకంటే క్యాబినెట్ అప్రూవల్ తోటి జరిగింది, టెక్నికల్ కమిటీ ఆమోదంతో జరిగింది, ఇవన్నీ చెప్పడం
ఆయన భలే మాట్లాడతారు కేసీఆర్ గారు, ఎక్కడ నా దగ్గర కదా క్యాబినెట్ ఆయన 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 తుడిచేసుకున్నా నాదే ఉందని క్యాబినెట్ తోసారు
వాళ్ళు చెప్తుంది ఈటెల రాజేందర్ చెప్పడం, అది కూడా కొంత విమర్శలు జరిగింది కదా.
డెఫినెట్గానండి. బట్ ఆయన కూడా మంచి వ్యక్తి. బట్ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఇప్పుడు బీజేపీ ఉందంటే కోర్గా కోర్ స్ట్రెంగ్త్ని బిల్డప్ చేయడానికి ఇవాళ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అది తెలంగాణలో కొంత బెటర్ అండి. అసలు గ్రామ శాఖలు అసలు వాళ్ళ బలం ఏంటండి? ఇప్పుడు మహారాష్ట్రలోను, గుజరాత్లోను, మధ్యప్రదేశ్లోను గ్రామ శాఖలో బూత్ శాఖలో బలం. ఇవాళ వరకు తెలంగాణలో అనేక చోట్ల ఈ బలంగా లేవు.
అసలు please go to Khammam, Nalgonda, especially Mahabubnagar certain డిస్ట్రిక్ట్స్లో అసలు ఆబ్సల్యూట్లీ గ్రామ శాఖలు చాలా చోట్ల ఏర్పడి not functioning.
అయితే Ramachandra Rao గారి గురించి చెబుతున్నారు మీరు, ఆయన చాలా అగ్రెసివ్ గా కూడా ఉన్నారు అనేది ఆ రోజుల్లో.
ఆ రోజు అగ్రెసివ్ వాళ్ళు
అంటే ఆయన ఎంపికకి ప్రధానమైన కారణం ఏంటి?
లాయల్టీ, సింపుల్ లాయల్టీ అండ్ పార్టీని బిల్డప్ చేసే విషయం. ఆయన పబ్లిక్ ఫిగర్ బాగా కాకపోవచ్చు, వాయిస్ ఫోర్స్గా మాట్లాడకపోవచ్చు, ప్రజలను అట్రాక్ట్ చేయడంలో కొంత మిగతా వాళ్ళలాగా ఈటలు ఈటల గారి కింద ఈటల గారికి ఉన్నంత ఉండకపోవచ్చు.
మిగిలిన లీడర్లు ఉన్నారు కదా, అట్రాక్ట్ చేయడానికి కాకుండా లీడర్లు చాలా మంది ఉన్నారు బీజేపీలో.
కానీ పార్టీ సంస్థాగత నిర్మాణం ముందల ఇంపార్టెంట్ మీద, ఎందుకు ఎలక్షన్స్ ఇంకా మూ మూడున్నర ఏళ్ళు ఉన్నాయి కదండి, అందుకని ఆ మూడేళ్ళే పదవి.
అది ఇంపార్టెంట్ అని ఇప్పుడు బీజేపీ భావించింది.
ఆ తర్వాత మళ్ళీ నాలుగు రెండు మూడు క్వశ్చన్ వస్తాడని చూద్దాం. అందువలన ఆయన అధికారం తిరిగి వచ్చే ఎన్నికల వరకు ఉంటారని అనుకోవద్దండి. అందువలన ఇరవై ఎనిమిది వరకు ఉంటారని నేను I don't think so.
Continue కూడా అవ్వచ్చు, చెప్పలేం కదా ఎందుకంటే.
అవ్వచ్చు, ఉంటారనుకోవచ్చు, ఉండదు, that's different issue. అందువలన ఈ పార్టీ కోర్ స్ట్రెంగ్త్ని బేస్ చేయడానికి బండి సంజయ్ గారు ఉన్నప్పుడు వెయ్యి లేసిందండి గ్రాఫ్. ఓకే, ఆయన వాచాలత్వం మీద కొంచెం విమర్శలు ఉన్నాయి, పక్కన పెడదాం. కానీ ఆయన నిలబడటానికి ఉన్న దాంట్లో మేజర్ అంటే నేను విశ్లేషణ పార్టీకి నేను మా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అన్యాయం చేసిన దాంట్లో విమర్శించడం వేరు, మీరు విశ్లేషణ అడిగారు కాబట్టి చెప్తున్నాను నేను. బట్ డెఫినెట్గా సందర్భం వచ్చింది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పోకల వంశీ నాగేంద్ర మాధవ్ గారికి, ఇక్కడ నారపరాజు రామచంద్రరావు గారికి ఇద్దరికి అభినందనలు తెలియజేస్తున్నాను. కనీసం అక్కడ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ నాన్నగారు పోలవరం ప్రాజెక్టు కోసం, విశాఖపట్నం ఉక్కు కర్మాగారం కోసం చలపతిరావు గారు మాజీ అధ్యక్షులు ప్రయత్నించారు.
చలపతి గారు.
వాళ్ళ కుమారుడిగా ఆయన ఆశయాలకు ద్రోహం చేయొద్దని, ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా బడ్జెట్లో పెట్టిన పోలవరాన్ని డెడ్ స్టోరీ చేసి దాన్ని వ్యతిరేకించాలని, అలాగే విభజన హామీ సాధించాలని, విశాఖపట్నాన్ని వెంటనే అమ్మమ్మ ఎట్టి పరిస్థితులను సాధించాలని వారిని కోరుతూ రామచంద్రరావు గారిని కూడా బడ్జెట్లో కోటి రూపాయలు ఇస్తే మన పండగ చేసుకున్నారు, అలాంటి దొంగ పండుగలు చేసుకోవద్దని మీ భారతీయ జనతా పార్టీ, ఉత్తర భారతీయ జనతా పార్టీ, ఇక్కడ భారతీయ జనతా పార్టీ కేడర్ ఉన్నారండి ఇంకా వాళ్ళకి అడిగి ఆ ఏదైతే కేసీఆర్ గారు తీసుకొచ్చిన ఆర్బిట్రేషన్ సెంటర్ అన్నింటినీ గుజరాత్ ఎత్తుకుపోయారు, మిగతా బయాన్ ఉక్కు ఫ్యాక్టరీ, కాజీ ఫ్యాక్టరీ, కోచ్ ఫ్యాక్టరీని స్కేల్ డౌన్ చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా దా వారిని కృషి చేయాలని చెప్పి తెలుగు జాతికి అండగా నిలబడాలని చెప్పి దాన్ని కోరుతున్నాను.
ఓకే.